హాయ్ అండి, మా స్టైల్లో మేము 30 మామిడికాయలతో చేసిన ఆవకాయ పచ్చడి. ముందుగా 2 కేజీల కల్లుప్పుని పలుచటి క్లాత్పై ఎండలో ఒక రోజంతా ఎండబెట్టాలి. అలాగే 1 కేజీ ఆవాలను కూడా ఎండబెట్టాలి. ఎండబెట్టిన ఉప్పు ఆవాలని విడివిడిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తరువాత ఆవపిండిని జల్లెడ పట్టాలి. మామిడికాయ ముక్కలని కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. మేము తెచ్చుకున్న 30 మామిడికాయలకి మాకు 4 మానికలు ముక్కలు అయినాయి. ముక్కలకి మేము 3 కేజీల నూనె పోసాము. ఈ గ్లాస్తో మేము 7 గ్లాసుల కారము, 7 గ్లాసుల ఉప్పు, 7 గ్లాసుల ఆవపిండి పోయాలి. మామూలుగా అయితే 7 గ్లాసుల ఆవపిండి కలపాలి, కానీ మేము ఆవపిండి వేడి చేస్తుందని 4 గ్లాసులు పోసాము. కావాలంటే మీరు సమానంగా పోసుకోవచ్చు. తరువాత ఒక గుప్పెడు మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. తరువాత మామిడికాయ ముక్కల్లో వీటన్నింటినీ కలిపి ఒక రోజంతా పక్కనుంచాలి. మరుసటి రోజు ముక్కలన్నింటినీ బాగా కలిపి మరొక కేజీ నూనె పోసి పక్కనుంచాలి. ఇలాగే 3 రోజుల పాటు అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. అంతేనండి, మన ఆవకాయ పచ్చడి రెడీ అయినట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.